ఏ రాసిలో పుట్టిన వారికి ఏ ముఖ ద్వారం గల ఇల్లు కలిసొస్తుంది? మేషరాశిలో పుట్టిన వారికి తూర్పు ముఖద్వారం కలిగిన ఇల్లు బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి దక్షిణ ముఖద్వారం గల ఇల్లు బాగా కలిసి వస్తుంది. మిథున రాశి వారికి పశ్చిమ ముఖద్వారం గల ఇల్లు బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారికి ఉత్తర ముఖంగా ఉన్న ఇల్లు బాగా కలిసి వస్తుంది. సింహరాశి వారికి తూర్పు అభిముఖంగా ఉన్న ఇల్లు బాగా కలిసి వస్తుంది. కన్యా రాశి వారికి పశ్చిమ ముఖద్వారంగా గల ఇల్లు కలిసి వస్తుంది. తులారాశి వారికి దక్షిణ ముఖద్వారం కలిగిన ఇల్లు బాగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి ఉత్తర ముఖద్వారం కలిగిన ఇల్లు బాగా కలిసి వస్తుంది. ధనుస్సు రాశి వారికి తూర్పు ముఖద్వారం ఉన్న ఇల్లు బాగా కలిసి వస్తుంది. మకర రాశి వారికి దక్షిణ ముఖద్వారం కలిగిన ఇల్లు బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారికి పశ్చిమ ముఖద్వారం కలిగిన ఇల్లు బాగా కలిసి వస్తుంది. మీన రాశి వారికి ఉత్తర ముఖద్వారం కలిగిన ఇల్లు బాగా కలిసి వస్తుంది. ముఖద్వారాన్ని నిర్మించలేనప్పుడు మీ రాశికి సరిపడే దిక్కున ఒక కిటికీనైనా అమర్చితే సరిపోతుంది. తూర్పు మరియు ఉత్తర ద్వారాలు ఏ రాశి వారికి అయినా ఉత్తమమైనవి అని చెప్పవచ్చు. దక్షిణ మరియు పశ్చిమ ద్వారాలు అవి సరిపడే రాశుల వారికి తప్ప మరొకరికి మంచి జరగదని చెబుతున్నారు. గృహ నిర్మాణం చేసేటప్పుడు తప్పని సరిగా ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. మన జీవిత కాలం కన్నా మనం నిర్మించిన ఇల్లు లేదా ఏదైనా కట్టడం ఎక్కువ కాలం మన్నుతుంది. కాబట్టి మన తరువాత ఆ నిర్మాణంలో జీవించబోయే వారి సుఖశాంతులను కూడా దృష్టిలో పెట్టుకుని నిర్మాణాలను చేపట్టాలి.